అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే మా పిల్లలు కేక్ కావాలన్నారు, అందుకని కూల్ కేక్ అయితే తీసుకొచ్చా. చూడండి, పైనాపిల్ ఫ్లేవర్ అయితే తెచ్చాను. మా ఇంట్లో ఇప్పుడు ఒక యుద్ధం జరుగుతుంది. అది ఏంది అంటే, ఈ పువ్వు వచ్చేసి, ఈ క్రీమ్ పువ్వు వచ్చేసి మా బాబుకి కావాలంటాడు, తర్వాత మా పాపకు కావాలంటది. ఇద్దట్లో ఎవరికి ఇవ్వాలో అర్థం కాక ఇద్దరు అయితే కొట్టుకుంటారు కొద్దిసేపు.
నాకు కావాలా?
తర్వాత మా ఆయనకు కూడా కావాలంటే, ఇప్పుడు మా ఆయన కానీ వాటకు వచ్చిండు. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలో అర్థం కాలేదు.
నాకు ఖచ్చితంగా పువ్వు కావాల.
చూడండి, పువ్వు ఎవ్వరికి వద్దు, పువ్వు అయితే నేను తినేస్తాను.
కుక్కకు పెట్టలేంలే.
అంతే కదండి, నువ్వు కొట్టుకోవద్దు, నువ్వు కొట్టుకోవద్దు, ముగ్గురు కొట్టుకోకుండా నేనైతే తినేస్తాను మధ్యలో. ప్లేట్ తెచ్చుకోండి. నువ్వు అన్నం తిన్నావా?
తిన్నా.
చూడండి, ఇక్కడ ఏం తింటున్నామని అవతల మా హ్యారీ పాటర్ అరుస్తున్నాడు. ఈరోజు ఎందుకో కేక్ తినాలనిపించింది, అందుకే కూల్ కేక్ తెచ్చుకున్నాను. నాకు నార్మల్ కేక్ తినడం ఇష్టం ఉండదు.